పేరు చెల్లిపోయిన వెంకట సూర్య శ్రీనివాసరావు అండి, గుంటూరు జిల్లా అధ్యక్షుడిని. రీసెంట్గా ఒక 1 మంత్ నాడు నేను జాయినింగ్ అవ్వడం జరిగింది మన పెద్దల సమక్షంలో. అలాగే మన పెద్దలు వారి ద్వారా ఇవాళ మనం జరగబోయే 50 సంవత్సరాల బ్రోసర్ రిలీజ్ చేయడం అనేది, పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది మన పెద్దల ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే గుంటూరు నుంచి అందరం కూడా రేపు 30వ తారీఖున ఆదివారం రోజున ఎక్కడెక్కడ బస్సులు పెట్టడం జరిగింది. ఆ బస్సులు అందరం కూడా ఎక్కి ఫుల్గా చేసి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మాకున్నటువంటి గుంటూరులో ఉన్నటువంటి కాపునాడు బలోపేతం కోసం నా వంతుగా నేను కొత్తగా వస్తున్నాను, చాలా బలోపేతం చేస్తామండి, చాలా బలంగా కూడా ఉంటుంది, మాటిస్తున్నాము. నమస్కారం అండి.
విజయవాడలో గొప్ప బహిరంగ సభ కాపునాడు పెట్టి 50 సంవత్సరాలు మిర్యాల వెంకటరావు గారు ఆధ్వర్యంలో పెట్టి 50 సంవత్సరాలు అయింది. దానికి కాను ఇప్పుడు వహిస్తున్న గాల సుబ్రహ్మణ్యం గారి సారథ్యంలో గొప్ప బహిరంగ సభ ఆంధ్ర రాష్ట్రం నుంచి అనేక మూలల నుంచి ప్రజలు విస్తారంగా వస్తున్నారు. బస్సులు, లారీలు, రైళ్లలో, కార్లు అనేక రకాలుగా వాళ్ళు వస్తూ ఉన్నారు. ఆ సభ జయప్రదం జరగాలని ఇక్కడున్న అనేక మంది పెద్దలు దీనికి సహకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడున్న కన్నశెట్టి చక్రపాణి గారు, రిటైర్డ్ ఎస్పీ గారు, అలాగే మీ మలిశెట్టి సుబ్బారావు గారు, రేగల ప్రభాకరరావు గారు, అలాగే ఎరగోపు నాగేశ్వరరావు గారు, రాగం సదాశివరావు గారు, చెలుబై శ్రీనివాస్ గారు, కోటేశ్వరరావు గారు.